పిచావరం మాంగ్రోవ్ ఫారెస్ట్ ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. ఇది తమిళనాడు జిల్లాలోని కడలూరు జిల్లాలో చిదంబరంకి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది 1100 హెక్టార్లలో విస్తరించి న్యాచురల్గా ఏర్పడింది. ఇది సముద్రం ఇంకా నది కలిసే ఒక స్పెషల్ లొకేషన్. ఈ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ఇక్కడ తుఫాను వచ్చినప్పుడు, సునామీ వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు ఏమీ నష్టం కలగకుండా ఒక కవచంలా ఉంటుంది. 2004లో సునామీ వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఎటువంటి నష్టం కలగలేదని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ టూరిస్టుల కోసం బోటింగ్కి స్పీడ్ బోట్స్, తెడ్డు పడవలు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఉండే చిన్న కాలువల ద్వారా తెడ్డు పడవలో వెళ్ళటం ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్. చుట్టూ నీటిలో తేలే మ్యాంగ్రోవ్ ట్రీస్ చాలా అందంగా కనిపిస్తాయి. ఇక్కడ ఎన్నో సినిమా షూటింగ్స్ కూడా జరిగాయి. దశావతారం సినిమాలో కమల్ హాసన్ని విష్ణు విగ్రహానికి కట్టి సముద్రం వరకు తీసుకుని వెళ్ళే సీన్స్ని ఇక్కడే షూట్ చేశారు. ఇలాగే పాండిచ్చేరిలో కూడా బోటింగ్ ఉంటుంది. కానీ ఇలా తెడ్డు పడవలో చెట్ల మధ్య వెళ్ళటం చాలా బాగుంటుంది. లైఫ్లో మనం ఒక్కసారైనా ఇలా ఎక్స్పీరియన్స్ చేయాలి. మీరు ఎప్పుడైనా చిదంబరం వస్తే ఇక్కడికి రావటం మర్చిపోకండి. ఓం నమః శివాయ. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Temples Traveller. Morning ఆకాశలింగమైన చిదంబరం శ్రీ నటరాజ స్వామిని దర్శించుకొని పిచ్చావరం వెళ్ళే దారిలో బ్రేక్ఫాస్ట్ చేద్దామని హోటల్ దగ్గర ఆగాను. ఇది చిన్న హోటల్ అయినా ఫుడ్ చాలా బాగుంది. ఈ తమిళనాడులో చాలా చోట్ల బ్రేక్ఫాస్ట్ కూడా ఇలా అరటి ఆకుల్లోనే వడ్డిస్తున్నారు. కొబ్బరి చట్నీ, ఎర్ర చట్నీ, సాంబారు, పూరి కూర నాలుగు ఎదురుగానే పెట్టారు. మనకి ఏది కావాలో అది వేసుకోవచ్చు. ఫుడ్ ఎలా ఉంటుందో అని ఫస్ట్ దోశ ఆర్డర్ చేశాను, బాగుంది. తర్వాత పూరి ఆర్డర్ చేశాను, అది కూడా చాలా బాగుంది. ఇక్కడ మన ఆకుల్ని మనమే తీసి పడేసేయాలి. మనం ఎప్పుడైనా టూర్స్కి కానీ ట్రావెలింగ్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ దొరికే ఫుడ్ అంత క్వాలిటీగానో టేస్టీగానో ఉండదు. మనకి నచ్చినట్టు అస్సలు ఉండదు. కానీ ఇలా టేస్ట్గా మనకి నచ్చినట్టు ఉంటే ఎంతైనా తినేయచ్చు. అసలే నేను భోజన ప్రియుణ్ణి. రకరకాల వెరైటీస్ని ట్రై చేయాలంటే నాకు చాలా ఇష్టం. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇక పిచ్చావరంకి స్టార్ట్ అయ్యాను. ఈ చిదంబరం నుండి పిచ్చావరంకి 2 రూట్స్ ఉన్నాయి. ఒకటి ఈ హైవే నుండి పాండిచేరికి వెళ్ళే దారిలో రైట్ సైడ్ కట్ అయి వెళ్ళాలి. రెండు చిదంబరం టౌన్లో నుండి వెళ్ళొచ్చు. అది కూడా రిటర్న్ వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇక్కడికి రావాలంటే బస్సులు చాలా రేర్గా ఉంటాయి. మీ ఓన్ వెహికల్లో వస్తే చాలా ఈజీగా ఉంటుంది.
ఈ పిచ్చావరం దగ్గరలో రోడ్కి అటు ఇటు చాలా సీ ఫుడ్ హోటల్స్ వరుసగా ఉంటాయి. మీరు కనుక ఏదైనా సీ ఫుడ్ ట్రై చేయాలనుకుంటే ఇక్కడ ఏదో ఒక హోటల్లో ట్రై చేయండి. దారిలో హోటల్ స్టాఫ్ మనల్ని ఆపి మా హోటల్కి రండి, మా హోటల్కి రండి అని అడుగుతూ ఉంటారు. ఇక ఫైనల్గా లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ మన వెహికల్ని పార్క్ చేసుకునేందుకు చాలా ప్లేస్ అయితే ఉంది. ఇదే బోటింగ్కి ఎంట్రీ పాయింట్. ఇక్కడ 1 కిలోమీటర్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్కి వేర్వేరు బోట్స్కి సపరేట్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. ఒక బోట్లో 4 మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు, దానికి 450 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇంకో బోట్లో 6 మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు, దానికి 650 రూపీస్ ఛార్జ్ చేస్తారు. 4 ఇయర్స్ లో పిల్లలకు టికెట్ అవసరం లేదు. మీరు సింగిల్గా కానీ ఇద్దరుగా కానీ ఉంటే ఒక బోట్కి 450 ఛార్జ్ చేస్తారు. సో బెటర్ మీరు ఎవరైనా వాళ్ళ బోట్లో ప్లేస్ ఉంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ బోట్లో వెళ్ళొచ్చు, మనకి మనీ సేవ్ అవుతుంది. నాకు తెలియక 450 రూపీస్ టికెట్ తీసుకున్నాను. ఫస్ట్ టైం కదా. తీసుకున్న టికెట్కి ఇక్కడ స్టాంప్ వేయించుకొని ఇక్కడ ఉన్న ఏదైనా లైఫ్ జాకెట్ని వేసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ తీసుకున్నా కానీ ఇక్కడ మళ్ళీ ఎంట్రీ ఫీ టికెట్ తీసుకోవాలి. అది పెద్దవాళ్ళకి 10 రూపాయలు, చిన్న వాళ్ళకి 5 రూపాయలు ఉంటుంది. ఫారినర్స్కి అయితే మరీ దారుణం, 100 రూపాయలు ఉంది. ఇదే బోట్కి పార్కింగ్ ప్లేస్. ఇక్కడ నుండి మనం బోట్ ఎక్కి వెళ్ళాలి. నా బోట్ నెంబర్ 100, దానికోసం వెయిట్ చేస్తున్నాను. నా బోట్ అయితే వచ్చేసింది. నాకు వాటర్ అంటే చాలా భయం. ఫస్ట్ టైం ఇలా బోట్లో జర్నీ చేస్తున్నాను. బయటికి చాలా ఎగ్జైట్గా ఉన్నా లోపల మాత్రం చాలా భయంగా ఉంది. నా బోట్ డ్రైవర్కి కొంచెం తెలుగు కూడా వచ్చు, సో కొన్ని విషయాల్ని అడిగి తెలుసుకున్నాను.
ఆ! నలుగురు ఎక్కొచ్చు. కాపోతే సింగిల్‌కి లేదు.
సింగిల్గా ఉందా?
ఆ!
అదే 450 కట్టినామంటే
అదే ఇప్పుడు నాకొచ్చినట్టే 450 కడితే ఒకళ్ళే వెళ్తారు.
ఒక మనిషికి.
నలుగురికైతే 450? ఆ!
అదేదా 450 దా.
450. 4 మెంబర్స్‌కైనా 450, ఒకళ్ళకైనా 450. చిన్న పిల్లలకి ఎట్లా? ఏజ్ ఎంత లోపల?
ఏజ్ 4 వయసు ఉంటే టికెట్.
4 లోపల లేకపోతే టికెట్ లేదు. 4 తర్వాత టికెట్ ఓకే.
అవును.
ఈ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ని తెలుగులో మడ అడవులు అంటారు. ఇదంతా సముద్రపు నీరే. ఆ కనిపిస్తున్నదే స్పీడ్ బోట్. దానిని 2 కిలోమీటర్ డిస్టెన్స్కి యూజ్ చేస్తారు. ఇలాంటి తెడ్డు పడవల్ని 1 కిలోమీటర్ డిస్టెన్స్కి యూజ్ చేస్తారు. ఆ కనిపిస్తున్నదంతా మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. ఇప్పుడు నేను ఆ లోపలికే వెళ్ళాలి.
మ్యాంగ్రూవ్.
ఆహా! అంటే ఆ చెట్టుని మ్యాంగ్రూవ్ అంటారా?
అక్కడ నుండి ఇక్కడికి రావడానికి చాలా టైం పట్టింది.
ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగాయి. మంచి హర్రర్ మూవీస్కి, సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్కి ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. ఈ టైప్ ఆఫ్ బోటింగ్ పాండిచ్చేరిలో కూడా ఉంటుంది, కానీ అది చాలా చిన్నది. ఇదైతే చాలా పెద్దది. ఇంకొంచెం లోపలికి వెళ్తే ఈ కొమ్మలు మన తలకి తగులుతూ చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది.
ఓకే.
ఫైనల్గా ఇక్కడ వరకు తీసుకొని వచ్చి ఆపేశాడు. ఇదే 1 కిలోమీటర్ లాస్ట్ పాయింట్ అంట. డ్రైవర్ నన్ను ఒక 100 ఎక్స్ట్రా ఇస్తే ఇంకో రూట్ నుండి తీసుకొని వెళ్తానని అన్నాడు. కానీ అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా అవే చెట్లు కదా అని నో అన్నాను. ఒక 10 మినిట్స్ ఇక్కడే స్టే చేసి రిటర్న్ అయ్యాం. ఇక్కడికి ఫస్ట్ టైం వస్తే ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది, కానీ నెక్స్ట్ రావడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. మీరు కనుక చిదంబరం వస్తే ఒక్కసారైనా ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. ఇలా బోటింగ్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. మీరు కనుక ఇక్కడికి రావాలనుకుంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్లోని కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.
ఇదా మ్యాంగ్రోవ్ది.
అది నాకు కొంచెం హెల్ప్ అవుతుంది.
ఫ్రూట్స్ వస్తాయా దీని నుంచి? తినే ఫ్రూట్స్ ఏమైనా వస్తాయా? ఆహా!
Only seed.
Seed. దేనికి యూజ్ చేస్తారు?
దేంట్లో ఎక్కడనే ఎదిగేదానికి.
అంతే. మామూలుగా మనకేం ఉపయోగపడదు.
మనకి ఉపయోగం లేదు. బీన్స్ మాదిరి, బీన్స్ small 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 seed
ఆ! seeds ఉన్నాయి. సీడ్స్ ఉన్నాయి చూసాను. అయి మళ్ళీ దీంట్లోనే పడి మళ్ళీ.
ఎదుగుంది.
దీని లోతు సుమారుగా 5 నుండి 6 అడుగుల లోతే ఉంటుందట. సో మనం కిందకి పడినా కూడా అంత డేంజర్ అయితే ఏముండదు. ఎలాగో లైఫ్ జాకెట్ కూడా ఉంది కదా, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. 2 కిలోమీటర్ డిస్టెన్స్కి వెళ్ళే బోట్స్ ఇటువైపుకి రావు, అవి వేరే రూట్లో వెళ్తాయి. ఆ కనిపిస్తున్న స్పీడ్ బోట్స్ ఆ రూట్లో నుండే వస్తున్నాయి. ఫైనల్గా రిటర్న్ అయితే వచ్చేసాం. మనం వేసుకున్న జాకెట్ని ఇక్కడే విప్పి పెట్టేయాలి. ఇది పిచ్చావరం మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ గురించి. ఇక మనం చిదంబరంకి షార్ట్ రూట్ ఉందని చెప్పాను కదా, ఈ పిచ్చావరం నుండి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఈ మసీదు వస్తుంది. దాని తర్వాత లెఫ్ట్ సైడ్ రూట్ ఉంటుంది. ఈ రోడ్డు కూడా చాలా బాగుంటుంది. ఇటు నుండి కూడా రావచ్చు, వెళ్ళొచ్చు. నెక్స్ట్ నేను వైదీశ్వరన్ టెంపుల్కి వెళ్తున్నాను. శివుడు వైద్యునిగా మారి వైద్యనాథేశ్వరునిగా వెలిసిన ప్రదేశం. ఆ వీడియో చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. అలాగే చిదంబరం టెంపుల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, అది కూడా చూసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye. ఓం నమః శివాయ.